వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో సమాజం సిగ్గుపడేలా ఘటన చోటు చేసుకుంది. పదో తరగతి చదువుతున్న మైనర్ బాలికను ఇద్దరు వ్యక్తులు గర్భవతిని చేశారంటూ బాధితురాలి తల్లి ఫిర్యాదు చేసింది. ఫోక్సో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో మైనర్ బాలిక ఘటనలో విస్తుపోయే విషయాలు బయటపడ్డాయి. గత కొన్ని రోజులుగా బాలిక శరీరంలో మార్పులు గమనించిన తల్లి ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించగా గర్భవతిగా నిర్ధారణ అయింది. తల్లితో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న షేక్ రబ్బానీ అనే వ్యక్తి ఆరవ తరగతి నుండి పలుమార్లు లైంగికంగా వేధిస్తున్నాడని, అలాగే చిన్నబాబు అలియాస్ బాలు అనే మరో వ్యక్తి కూడా లైంగికంగా వేధిస్తున్నట్లు ఎఫ్ఐఆర్లో నమోదైంది.
వెంకటగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో సమాజం సిగ్గుపడేలా ఓ ఘటన చోటు చేసుకుంది. పదో తరగతి చదువుతున్న మైనర్ బాలికను ఇద్దరు వ్యక్తులు గర్భవతిని చేశారంటూ బాధితురాలి తల్లి ఫిర్యాదు చేసింది. ఫోక్సో కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలో మైనర్ బాలిక ఘటనలో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. గత కొన్ని రోజులుగా బాలిక శరీరంలో మార్పులు గమనించిన తల్లి ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించగా గర్భవతిగా నిర్ధారణ అయింది. తల్లితో అక్రమ సంబంధం కొనసాగిస్తున్న షేక్ రబ్బానీ అనే వ్యక్తి ఆరవ తరగతి నుండి పలుమార్లు లైంగికంగా వేధిస్తున్నాడని, అలాగే చిన్నబాబు అలియాస్ బాబు అనే మరో వ్యక్తి కూడా లైంగికంగా వేధిస్తున్నట్లు ఫిర్యాదులో పేర్కొంది.